నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ప్రకృతి వైద్య విధానం అసలు నిజంగానే పనిచేస్తుందా?
అయ్యా.
ఈ వైద్య విధానం తప్ప మనకి ఇంకే వైద్య విధానము లేదా? మనందరం ఖచ్చితంగా ఇదే ఫాలో అవ్వాలా అన్న డౌట్ ఒకరికి ఉంది.
అవునమ్మా,
ఇంకొక సైడ్ చూసుకుంటే గనక ఊబకాయం బాగా పెరిగిపోయింది, ఊబకాయానికి అసలు ఇంకా ఎలాంటి ట్రీట్మెంట్స్ వచ్చినా కూడా ఊబకాయాన్ని ఆపలేం మనము అని చెప్పి కొన్ని రిపోర్ట్స్ కూడా బయటకు వస్తున్నాయి. మరి ఈ రెండింటిపైన ఈ రోజు ఒక సమగ్రమైన విశ్లేషణ అందిస్తే బాగుంటుంది కదా ప్రేక్షకులకి.
చాలా మంచి విషయమ్మా, తప్పనిసరిగా అందిద్దాం. ప్రపంచ జనాభా ఎనిమిది వందల కోట్లు. ఈ ఎనిమిది వందల కోట్ల మందిలో ఎక్కువ కోట్ల మందిని ఇబ్బంది పెట్టేది ఓవర్ వెయిట్ అండ్ ఒబిసిటీ. ఈ రెండు అతిపెద్ద సమస్యలుగా ప్రపంచానికి ఛాలెంజ్ లాగా ఇప్పుడు నిలుస్తున్నాయి.
ఇప్పుడు టీవీ చూస్తున్న ప్రేక్షకుల్లో చాలా మందికి ఒక సందేహం వస్తుంది, నేను కాస్త లావుగా ఉన్నాను, అసలు నేను ఓవర్ వెయిటా కాదా అన్నది. మరి ఓవర్ వెయిట్ అని ఎప్పుడు చెప్తాము, ఊబకాయం అని ఎప్పుడు చెప్తాము, ఒకసారి చెప్తారా?
ఇప్పుడు నాలుగు టైటిల్స్ ఉంటాయండి. ఏ టైటిల్ అనేది మీరు నిర్ణయించుకుంటే బాగుంటుంది. ఉండవలసిన ఎత్తుకు తగ్గట్టు బరువు ఉంటే దాన్ని ఐడియల్ వెయిట్ అంటారు. ఈ ఎత్తుకు తగ్గట్టు బరువు ఇచ్చినప్పుడు మినిమం వెయిట్, మ్యాక్సిమం వెయిట్ అని రెండు కొలతలు ఇస్తారు. చాలామంది పొరపాటు పడి ఏం చేస్తారు, మ్యాక్సిమం వెయిట్ని కూడా ఐడియల్ వెయిట్ కింద కౌంట్ చేస్తారు.
చేస్తారు. ఓకే
అది కాదు, మినిమం వెయిటే ఐడియల్ వెయిట్ అని గుర్తుపెట్టుకోండి. ఈ మినిమం వెయిట్ నుంచి టెన్ కేజెస్ వరకు మార్జిన్తో మ్యాక్సిమం వెయిట్ అని ఉంటుంది. మ్యాక్సిమం వెయిట్ వరకు అంటే టెన్ కేజెస్ వరకు మీరు ఇంక్రీజ్ అయితే మీ టైటిల్ ఐడియల్ వెయిట్ టైటిల్ నుంచి ఓవర్ వెయిట్ అని టైటిల్ యూజ్ చేయాలి. అప్పుడు మీరు నాలుగు కేజీలు ఎక్కువ ఉంటే ఓవర్ వెయిట్ అనాలి, ఆరు కేజీలు ఎక్కువ ఉంటే ఓవర్ వెయిట్ అనాలి, పది కేజీల లోపు ఎక్కువ ఉంటే నేను ఎనిమిది కేజీలు పది కేజీలు ఓవర్ వెయిట్ ఉన్నాను అనాలి.
ఓకే
ఇక రెండు టైటిల్స్ అయ్యాయి. పది కేజీలు అంతకు దాటి పాతి కేజీల మధ్యలో కనుక పెరిగితే అప్పుడు టైటిల్ ఒబిసిటీ అనేది ఉపయోగించాలి. పాతిక కేజీలు దాటి ఇంక్రీజ్ అయితే మళ్ళీ నాలుగో టైటిల్ వస్తుంది, మార్బిడ్ ఒబిసిటీ, అంటే భారీ ఊబకాయము.
ఓకే.
ఈ నాలుగు రకాల టైటిల్స్ నేను చెప్పాను కదా. ఇప్పుడు మీ ఎత్తుకు తగ్గట్టు బరువు మీకు తెలుసు కాబట్టి ఏ టైటిల్ వర్తిస్తుంది అనేది మీరు పెట్టుకుంటే బాగుంటుంది. అప్పుడు
మరి డాక్టర్ గారు, ఓవర్ వెయిట్ వాళ్ళని లెక్క పెట్టుకుంటే ప్రపంచ జనాభాలో నాకు తెలిసి సగం మంది ఉంటారేమో.
అవునమ్మా,
మరి ఒబేసిటీ లేదంటే మార్బిడ్ ఒబేసిటీ కింద ఎంతమంది వస్తారండి?
అంటే పది కేజీలు అంతకంటే పైన పెరిగిన వారైతే వంద కోట్ల పైబడి ఊబకాయలని వేశారు వాళ్ళ లెక్క ప్రకారం.
ఓకే.
నాలుగు రెట్లు ఎక్కువ ఊబకాయలు ఈ పదిహేను ఇరవై ఏళ్లలోనే ప్రపంచ జనాభాలో పెరగటం జరిగిందంట.
మరి డాక్టర్ గారు, ఈ మధ్య కాలంలోనే ఇంతగా ఈ ఊబకాయం లేదంటే భారీ ఊబకాయం వచ్చే వాళ్ళు ఎందుకు పెరిగారంటారు?
పోషకాహార లోపం అమ్మ.
డాక్టర్ గారు, మరి పోషకాహారం లోపం అని కావాలని చెప్తున్నారా? ఎందుకంటే ఒకప్పుడు పోషకాహారం లోపం ఉండేది, ఒకప్పుడు ఆహారం లోపం కూడా ఉండేది.
అవును అవును,
పోషకాహారం సంగతి పక్కన పెట్టండి. కానీ ఇప్పుడు పోషకాహారం అనేది చాలా లబ్ధిగా దొరుకుతుంది, అందరూ అన్నీ కొనుక్కోగలుగుతున్నారు, తింటున్నారు కదా.
అంగట్లో అన్నీ ఉన్నాయి, అల్లరి నోట్లో సేనన్నట్టే మనం పోషకాలు ఉన్న ఆహారం తింటున్నామా?
ఆహారం మాత్రమే తింటున్నాం.
ఆహారం మాత్రమే తింటున్నాం.
అందుకని పోషకాలు అందనందువల్ల, శరీరంలో జీవక్రియ సజావుగా జరగటానికి సంబంధం అందనందువల్ల మెటబాలిక్ డిజార్డర్స్ వచ్చేస్తున్నాయి, హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అయిపోతున్నాయి, అతిగా ఆకలి పెరగటం, అట్లాగే ఆకలిని కంట్రోల్ చేసే హార్మోన్స్ అణిగిపోవటము, కొవ్వులు ఎక్కువ వెళ్ళటము, పోషకాలు తగ్గిపోవటం, అంటే విటమిన్స్, మినరల్స్, ఫైబర్ ఇవన్నీ తగ్గిపోవటం వల్ల కొవ్వులు ఎక్కువ అబ్జార్బ్ అవుతాయి, కొవ్వులు ఎక్కువ పేరుకుపోతాయి, తిన్నవన్నీ కొవ్వులుగా తొందరగా మారిపోతాయి, ఫైబర్ కానీ ప్రోటీన్ కానీ ఇట్లాంటి ఫుడ్స్ లేకపోతే. అందుకని పోషక లోపం వల్లే ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు కోట్ల మంది ఊబకాయలు అవ్వటానికి కారణమని సైంటిస్టులు క్లియర్గా తెలియజేస్తున్నారు. పూర్వం రోజుల్లో పోషకాలు అందనందువల్ల వాళ్ళ శరీరంలో రక్తహీనత, ఎముక పుష్టి, కండ పుష్టి అన్నీ లోపించేసి పాపం బాగా ఎండుకుపోయినట్టు డొక్కల లోపలికి పోయి అట్లా ఉండి రకరకాల సమస్యలతో పిల్లలు కూడా మాల్ న్యూట్రిషన్తో పాపం ఎంతంత దీనంగా కనపడేవారు మనకి.
ఉండేవారు.
అందుకని అది పోషకాహార లోపమే, ఇది ఒక రకమైన పోషకాహార లోపమే.
అవును. మరి డాక్టర్ గారు, ఈ భారీ ఊబకాయం లేదంటే ఊబకాయం అన్నది కేవలం పెద్దవాళ్ళకే ఉంటుందా లేదంటే పిల్లలకు కూడా ఉంటుందండి?
ఇరవై సంవత్సరాలు పాతిక సంవత్సరాల పూర్వం తీసుకుంటే ప్రపంచ జనాభాలో ఓన్లీ పెద్ద వయసు వారికి ఊబకాయం అనేది ఉంది. ఈ ఇరవై పాతిక సంవత్సరాల నుంచి సుమారుగా పిల్లల్లో ఊబకాయం వరల్డ్ వైడ్ పెరగటం అనేది బాగా జరిగిందనమాట. ఈ వంద కోట్ల పైబడి జనాభా ఊబకాయం, భారీ ఊబకాయంలో ఉన్నారని తెలిసింది కదా. పాతికేళ్ల వయసులోపు పిల్లలు, యూత్ వీళ్ళందరినీ తీసుకుంటే పదహారు శాతం మంది వీళ్లే ఉన్నారు. అందుకని చైల్డ్హుడ్ ఒబిసిటీ అనేది వరల్డ్ వైడ్ పెద్ద ఛాలెంజ్ అయిపోతుంది. అందుకని ఇట్లాగే కనుక ఉంటే భవిష్యత్తులో ప్రతి పిల్లవాడు ఊబకాయలు అయిపోతాడట. అంత విపరీతంగా పిల్లల్లో ఊబకాయం పెరిగిపోవటానికి కారణం వాళ్ళకి మనం న్యూట్రిషన్ లేని high carb, high fat food పెట్టడం కారణం అన్నమాట.
కారణం.
అంటే పోషకాలంటే ఈ రెండే కాదు కదా, ప్రోటీన్ కావాలి, ఫైబర్ కావాలి, విటమిన్స్ కావాలి, మినరల్స్ కావాలి, మరి అనేకం కావాలి కదా, కొన్ని యాంటీ ఆక్సిడెంట్స్ కావాలి.
అవును.
ఇవన్నీ ఉంటే సమతుల్యత, సమతుల్యత లోపించడం వల్ల పిల్లలకి సైజు పెరుగుతుంది, లోపల సరుకులు అంటే అవయవాలు ఇవేమి హార్మోన్స్ కానీ పెరగట్లేదు.
అయితే డాక్టర్ గారు, కొంతమంది అనుకుంటూ ఉంటారు లావైతే ఏముంది కాస్త చూడడానికి బొద్దుగా కనిపిస్తూ ఉంటారు, బొద్దైనా ముద్దైనా అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
అవునమ్మా,
మరి లావుగా ఉండడం వల్ల కేవలం మనిషి అంటే శరీరం మాత్రమే లావు అవుతుందా లేకపోతే ఇతర సమస్యలు ఏమైనా వచ్చే అవకాశం ఉంటుందంటారా?
ఈ ఊబకాయం వల్ల శరీరంలో ఏదో లావు ఉంటే మోకాళ్ళ నొప్పులు వస్తాయి, లావు ఉంటే పాదాల నొప్పులు వస్తాయి అనేది వయసు పైబడితేనే. వయసులో ఉన్న వాళ్ళకి అసలు ఏ నొప్పులు రావు.
అవును.
ఎందుకంటే పాతిక ముప్పై ఏళ్ళ వరకు శరీరం కాస్త గట్టిగా ఉంటుంది కదా, యవ్వన ప్రభావంతో మోయగలుగుతాయి.
అవును.
కాబట్టి వీళ్ళకి ఏంటంటే నాకు ఇంతున్నా ఏమీ లేదు కదా అనిపిస్తుంది. కానీ ఇండైరెక్ట్గా ఎంత నష్టం అంటే ప్రపంచ ఆరోగ్య సంస్థ వారు ఒబిసిటీని ఒక డిసీజ్ అని డిసీజ్ జాబితాలో దీన్ని చేర్చారండి. అంటే మీ పిల్లవాడు పది పదిహేను కేజీలు ఎక్కువ ఉన్నాడంటే మీరు అంటుంటే మా వాడు ఒక లావు తప్ప ఏ సమస్యలు లేవండి అంటుంటారు.
అసలు లావే ఒక జబ్బు, ఒబిసిటీ వస్తే షుగరు, బీపీ, ఈ రెండు జంట జబ్బులు వచ్చేస్తాయి.
షుగర్, బీపీ, అవును.
ఒబిసిటీతో నెక్స్ట్ వచ్చేవి ఏంటంటే హార్మోన్ ఇన్బ్యాలెన్స్ సమస్యలు, పీరియడ్స్ రాకపోవటం, ఓవరీస్లో బుడగలు రావటము, ప్రెగ్నెన్సీలు రాకపోవటము, ఎగ్స్ అన్నీ వేస్ట్ అయిపోతాయి, ఏజ్ పెరుగుతుంది, సంతానం కలగరు. చివరికి ట్రీట్మెంట్లకి వెళ్ళినా మీ ఒబిసిటీ వల్ల ఈ ట్రీట్మెంట్లు కూడా పనిచేయవని చెప్పే స్థితి వచ్చేసింది ప్రస్తుతం.
అవును.
భార్యాభర్తల మధ్యలో కూడా కోరికలు తగ్గిపోవటం, ఇవన్నీ ఈ రోజుల్లో వచ్చేస్తున్నాయి. సహజంగా చూస్తే కొలెస్ట్రాల్ ఎక్కువైపోతుంది, ట్రైగ్లిజరైడ్స్ ఒబిసిటీ వల్ల పెరిగిపోతాయి, గుండె జబ్బులు పాతిక ముప్పై ఏళ్ళకి గుండె జబ్బులు రావడానికి ట్రైగ్లిజరైడ్స్, కొలెస్ట్రాల్ బాగా పెరిగిపోవటం అనేది. అందుకని హై బీపీలతో పాటు ఈ సమస్యలు ఎక్కువైపోతుంటాయి. ఇక దీనితో పాటు ఒబిసిటీ వల్ల గురక, ఆయాసం, నిద్ర పట్టిన సౌండ్గా పట్టదు, మెలకు వచ్చేస్తుంది గాలి ఆడక. ఈ సమస్యలు విపరీతంగా ఉంటున్నాయి ఇప్పుడు.
అయితే డాక్టర్ గారు, ఈ ఒబేసిటీ సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంటుందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందమ్మా. మీరు వంద కేజీలు కూడా బరువు తగ్గొచ్చు. అంతలావు శరీరాన్ని మళ్ళీ మాలాగా చేసుకుని హెల్దీగా అవ్వచ్చు. మార్పు ఇట్లా ప్రపంచంలో రావటానికి ఎవరు చేసిన తప్పు అంటే నేను ఫస్ట్ చెప్పేది పేరెంట్స్ చేసే పాపం అంటా నేను. భార్యాభర్తలు పిల్లల్ని కంఠం తెలుసుకుంటున్నారు తప్ప పెంచే విషయంలో ఎన్నో అజ్ఞానపు పనులు చేస్తున్నారు ఈ రోజుల్లో. దానివల్ల పిల్లల జీవితంలో బలైపోతున్నారు అంటా నేను. పేరెంట్స్ చిన్నప్పటి నుంచి ఏది పెట్టాలి, ఎలా వండాలి, ఎప్పుడు పెట్టకూడదు, ఏది పోషకాలున్న ఆహారం, ఏవి పండగలు ఫంక్షన్స్ ఎంజాయ్ చేయాల్సిన ఫుడ్స్, ఏవి రోజు తినాల్సిన ఆహారాలు, అవగాహన లోపంతో పేరెంట్స్ పెరిగి పిల్లల్ని అట్లా పెంచడం వల్ల జీవితాలు ఇలా మారిపోవటానికి రాంగ్ ఫౌండేషన్ వేయటమే ప్రధాన కారణం.
డాక్టర్ గారు చెప్పిన విజ్ఞానాన్ని ఆరోగ్యం కోసం ఉపయోగించుకోండి.